మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
మాతా కి, భారత్ మాతా కి. వందే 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 భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరి యొక్క ఆగస్టు పదిహేను యొక్క ప్రాముఖ్యత పెద్దలు రాఘవయ్య చౌదరి గారు, శ్రీపల్లి ప్రసాద్ గారు, రామారావు గారు తెలియజేసి ఉన్నారు. ఎందుకంటే ఎంతో మంది లక్షలాది మంది ప్రాణ త్యాగాన్ని ఫలితమే ఈ రోజున మన జీవితాల్లో స్వేచ్ఛ జీవితాల్లో అనుభవిస్తూ ఉన్నాం. ఆ మహానుభావుల యొక్క త్యాగంతో బ్రిటిష్ ఉక్కు సంఖ్యలు తెంచుకొని బానిస జీవితాల నుంచి స్వేచ్ఛ జీవితం తీసుకునే దిశగా మనం ఈ రోజున ఉన్నాం. ఏదైతే భారతదేశం అందిస్తున్నటువంటి రాజ్యాంగం కానీ మన సంపదను ప్రజలకు అందే విధంగా చెందాలన్నటువంటి లక్ష్యంతో ఈ రోజున కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు, దాంట్లో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు రాజ్యాంగ స్ఫూర్తితో, పోరాట పటిమతో ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అభ్యున్నతికి పనిచేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ, ప్రజల యొక్క మనోభావాల్ని కాపాడుతూ, ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేరుస్తూ ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో కూటమి ప్రభుత్వం మంచి ఆలోచన విధాన విధానాలతో ముందుకెళ్లాలని, మరి పూర్వీకులు మనకి అందించినటువంటి స్వాతంత్రాన్ని రాబోయేటువంటి తరానికి ఇంకా పెంపొందించి అందించవలసినటువంటి బాధ్యత మన అందరిపైన ఉందని తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జనసేన జన సైనికులకు అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
బయటికి పంపించడానికి పోరాటంలో పదిహేను సంవత్సరాలు, ఆయన జీవితకాలంలో పదిహేను సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఇందిరాగాంధీ పది సంవత్సరాలు జైల్లో ఉంది. నెహ్రూ గారు ఒక పన్నెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. అది చిన్న విషయం కాదు అది. ఆడ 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 త్యాగం ముందు ఆ కబ్జాదారులను బయటికి పంపడానికి అన్ని కష్టాలు పడ్డారు. అన్ని కష్టాలు పడ్డి అన్ని పోరాటాలు చేసి ఆఖరికి శాంతియుతంగానే బయటికి పంపించడం జరిగింది. అటువంటి అంటే మీకు ఎగ్జాంపుల్ ఏం చెబుతున్నా అంటే అసలు స్వాతంత్రం అంటే దాని విలువ తెలుసుకోవాలండి మనం. దాని విలువ అంతటి విలువైన దినం ఇవాళ. ఇవాళ ఒక పండగ రోజు లాంటిది ఇది. మామూలు పండుగలు అంటే సంక్రాంతి అయ్యి కాదు, నిజమైన పండగ, దేశానికి పండగ, భారతదేశంలో అందరూ జరుపుకోవాల్సిన పండుగ ఇది. ఆ పండగ సందర్భంగా మనం మన కోసం, మన భావితరాల కోసం త్యాగం చేసినటువంటి మహాపురుషులు అటువంటి గాంధీ గారు, నెహ్రూ గారు, ఇటువంటి వల్లభాయ్ పటేల్, ఇటువంటి వాళ్ళని తలుచుకోవాలి మనం. తలుచుకుని వాళ్ళకి జ్ఞప్తి చేసుకుని మనం కూడా స్ఫూర్తి పొందాలి. అలాగా మనం కూడా భవిష్యత్తులో మన భావితరాల కోసం ఇందాక వాణి గారు చెప్పినట్లుగా ఇటువంటి అప్పుడప్పుడు చిన్న చిన్న కబ్జాదారులు వస్తారు. అటువంటి మన ప్రజాస్వామ్యంలో తోలేస్తుంటాం. అది పెద్ద విశేషమేం కాదు, అది మనం చెప్పక్కర్లేదు. ఒక డెప్పుగా వేసి పడుకోబెడతారు. ప్రజాస్వామ్యంలో గొప్పతనం అది. అప్పుడు రేపు మనం కూడా సరిగ్గా చేయకపోతే మనం కూడా డెప్పుగా వేస్తారు. మన కూటమి ప్రభుత్వాన్ని కూడా సక్రమంగా ఒళ్ళు దగ్గర పెట్టి చేస్తేనే. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ జన్మ జన్మభూమి కమిటీలని తెలుగుదేశం వాళ్ళు కొంచెం రెచ్చిపోయారు. రెచ్చిపోతే ఒక డెప్పుగా వేసి కూర్చోబెట్టారు. అలాగే ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం అది. ప్రజాస్వామ్యంలో ఎవరైనా అప్పుడు ఆ ప్రజాస్వామ్యం తీసుకొచ్చింది ఈ మహానుభావులు. ఈ స్వాతంత్రం ఆడది ఎల్లగొట్టి మనకి ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసింది ఈ మహానుభావులు. ఈ మహానుభావులు ఏర్పాటు చేశారు కనుక ఈ ప్రజాస్వామ్యం డోకా లేని ప్రజాస్వామ్యం. అప్పుడప్పుడు చిన్న చిన్న కలుపు మొక్కలు వచ్చినా అవి తేలిగ్గా ఏర్పారేయటం ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉన్నటువంటి హక్కు, విద్య వాళ్ళకి అన్నీ తెలుసు. ప్రజలకి అందరికీ ఇబ్బంది ఏం లేదు. మన ప్రజాస్వామ్యానికి వచ్చే డోకా లేదు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇందాక మన రాఘవ చౌదరి గారు మాట్లాడుతూ ఇది ఒక పండగ అన్నారు. నిజంగానే మా చిన్నతనంలో పెద్ద పండగలాగా ఊరంతా హడావిడిగా ఎంతో పిల్లలు, ఎంప్లాయీస్, వ్యాపారస్తులు ఎంతో సందడిగా ఊరంతా తిరుగుతూ సందడి చేస్తూ ఉండేవారు. ఇంకా ఈ కబ్జా చేసినటువంటి మన దేశాన్ని ఎట్లా విడిపించుకోవాలి? అంతకుముందు రాజులు పోరాటాలు చేసి, యుద్ధాలు చేసి బ్రిటిష్ వారి చేతిలో హతులయ్యి వాళ్ళ రాజ్యాలను కబళించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మనం ఎలా విడిపించుకోవాలి? హింస ద్వారా విడిపించుకోవడానికి మనకు అవకాశం లేదు. ఈ దేశంలో ఆయుధ సంపత్తి కానీ, లేకపోతే విద్యా సంపత్తి కానీ, ఐశ్వర్య సంపత్తి కానీ, ఐక్యతా సంపద కానీ ఏమీ లేదు. ఇలాంటి దేశానికి ఎట్లా స్వాతంత్రం తీసుకురావాలి అని చెప్పేసి మహాత్మా గాంధీ ఒక ఆలోచన చేసి ఒక్క అహింసా మార్గంలోనే ఇది సాధ్యమవుతుంది మన దేశానికి, లేకపోతే మన దేశ జనులందరూ ఆహుతైపోతారని చెప్పేసి ఆ విధానాన్ని ఆయన దేశంలో, ప్రపంచంలోని మొట్టమొదటిసారిగా ఈ విధానాన్ని ప్రవేశపెట్టి అహింసా మార్గంలో సక్సెస్ అయినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. అట్లాగే మహాత్మా గాంధీ గారికి ముందు సత్యాగ్రహం అనే పదం లేదు అసలు. ఆ సత్యాగ్రహ అనే పదాన్ని మహాత్మా మహాత్ముడు సృష్టించి దానికి ఒక అర్థాన్ని, అజెండాని క్రియేట్ చేసి దాన్ని విజయం సాధించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. ఎంతగా దేశంలో గాంధీజం ఎఫెక్ట్ చూపించాడంటే, ఒకప్పుడు ఇప్పుడు మీకు తెలుసో లేదో, ఇప్పుడు వాళ్ళకి మరచెంబులని ఉండే, జర్నీ చేసేటప్పుడు మంచినీళ్ళు పట్టుకెళ్తారు. అవి ఎంతటయ్యి.
సైలెన్స్ ఉండమ్మా.
ఓకే, పైకి చూడు రమణ, పైకి చూడు.
డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, ఏలూరు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు భారతదేశం అంతా కూడా ఒక పండగలా జరుపుకుంటా ఉన్నాం. భారతదేశంలో రెండే రెండు పండగలు, ఒకటి ఆగస్టు పదిహేను, రెండు రిపబ్లిక్ డే. మనల్ని మనం పరిపాలించుకునేటువంటి స్వేచ్ఛ జీవితం సాధించుకున్నటువంటి రోజు, బ్రిటిష్ ఉక్కు సంఖ్యల నుంచి బానిస బతుకుల నుంచి విముక్తి చెందినటువంటి రోజు, దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని భారతదేశ ప్రజల యొక్క ఆకాంక్షలకి, వారి యొక్క మనోభావాలకి, మన యొక్క సంపదను పరిరక్షించుకునే దానికి మరి స్వాతంత్రాన్ని సం సాధించుకొని మరి డెబ్బై ఎనిమిదవ సంవత్సరంగా అడుగుపెట్టాం. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో, రాష్ట్రం రాష్ట్రంలో మరి దేశంలో మోడీ గారి ప్రభుత్వం ప్రజలందరి యొక్క ఆంక్షలకి, ఆలోచనలకి, మనోభావాలకు అనుగుణంగా పరిపాలన కొనసాగిస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు విచ్ఛిన్నం చేసి ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఆ కారణంగా ప్రభుత్వాలకి మరి బుద్ధి చెప్పినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం ఈరోజు. ఎందుకంటే ఎంతోమంది లక్షలాది మంది ప్రాణ త్యాగంతో సాధించినటువంటి స్వాతంత్రాన్ని రాబోయేటువంటి తరానికి బలమైనటువంటి సమాజాన్ని అందించవలసినటువంటి బాధ్యత భారతదేశ ప్రజలుగా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా మనందరిపైన కూడా ఉంది. ఈ రోజున చట్టసభల్లో విలువల్ని పెంచే విధంగా, రాజ్యాంగాన్ని కాపాడే విధంగా, ప్రజలు కడుతున్నటువంటి సంపదని తిరిగి వారికి సంక్షేమ అభివృద్ధి రూపంలో ఇచ్చే రూపంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఆ రకంగా రా రాబోయేటువంటి రోజుల్లో రాబోయే తరానికి మంచి సమాజాన్ని అందిస్తారన్నటువంటి పూర్తి విశ్వాసం, నమ్మకం మాకుంది. ఎందుకంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ప్రజల యొక్క మనోభావాలు కాపాడాలి, ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్సీల్ని వారికి సంక్షేమ అభివృద్ధి రూపంలో వారికి అందించాలి, ఈ యొక్క రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి ప్రజలు అన్ని అందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన ఏదైతే ఉందో అది ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నాయకత్వంలో వారి యొక్క సారథ్యంలో నెరవేరుతాయని మరి డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర వేడుక సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన.
ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.